Hello friends, welcome back to our channel. Friends, మొదటగా మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపు 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. ఫ్రెండ్స్, శ్రీరామనవమి సందర్భంగా మన యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ పైన ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఈ ఆఫర్స్ అనేది ఈ ఒక్క రోజు మాత్రమే ఉంటాయి. ఈరోజు నైట్ 12 o'clock వరకు మాత్రమే ఈ ఆఫర్స్ అయితే ఉంటాయి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ రోజే తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. దీనిలో భాగంగా మనకు గ్రూప్ 2 టెస్ట్ సిరీస్ అనేది 199 రూపీస్కే అందిస్తున్నాం. సో దీనిలో మీకు టాపిక్ వైజ్గా, డేట్ వైజ్ అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం 120 డేస్ ప్లాన్లో భాగంగా. అదేవిధంగా ఎకానమీకి సంబంధించినటువంటి వీడియో ఎక్స్ప్లెనేషన్ టెస్ట్ సిరీస్ కూడా ఉంది. అది కూడా 199 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఉద్యమ చరిత్ర 10 గ్రాండ్ టెస్ట్ అనేది 99 రూపీస్కి అయితే అందిస్తున్నాం. సో దీనిలో మీకు ఫుల్ కోర్స్ కూడా వస్తుంది and short hand writing notes ఉంటుంది. అండ్ ఉద్యమ చరిత్ర ఓన్లీ ఫుల్ కోర్స్ కావాలనుకుంటే 69 రూపీస్ ఉంది. And 3 months కరెంట్ అఫైర్స్ January, February, March ఈ మూడింటిని కలిపి ఇది 75 రూపీస్ ఉండేదాన్ని ఇప్పుడు 49 రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా ఇండియన్ హిస్టరీకి సంబంధించి 99 రూపీస్ ఉంది. TSPSC జనరల్ స్టడీస్ అనేది 299 రూపీస్ ఉంది. ఈరోజు ఒక్కరోజు మాత్రమే ఈ ఆఫర్స్ అయితే ఉంటాయి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇమీడియట్గా తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి డిఎస్సి నోటిఫికేషన్లో జోక్యం చేసుకోమంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం వెలుగు న్యూస్ పేపర్లో చూడవచ్చు. స్పష్టం చేసిన హైకోర్టు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ప్రాథమిక స్థాయిలో సెకండరీ గ్రేడ్ టీచర్ SGT కేటగిరీలోని స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టుల నియామక నోటిఫికేషన్ వ్యవహారంలో జోక్యం చేసుకునేందుకు హైకోర్టు నిరాకరించిందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. కనీస అర్హత మార్కుల వ్యవహారంలో జోక్యానికి ఆస్కారం లేదని తెలిపింది. సో SGT నిబంధనలకు అనుగుణంగా మనకి ఎన్సిటి నిబంధనలకు అనుగుణంగా నోటిఫికేషన్ ఉందని చెప్పింది. సో ప్రాథమిక స్థాయిలో 796 స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టుల భర్తీకి ఇటీవల ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. ఇంటర్మీడియట్ లేదా సమానమైన పరీక్షల్లో 50%, ఎస్సీ, ఎస్టీ, బీసీ తదితరులకు 40% మార్కులతో పాటు డిఈడి ఉండాలన్న జీవో 4ను సవాల్ చేస్తూ రిసోర్సెస్ పర్సన్లు కె విజయచారి సహా 11 మంది హైకోర్టును ఆశ్రయించారు. సో ఈ పిటిషన్ను చీఫ్ జస్టిస్ అలోక్ ఆరాధే కావచ్చు, జస్టిస్ జె అనిల్ కుమార్లతో కూడినటువంటి డివిజన్ బెంచ్ కొట్టివేసినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇదే అప్డేట్ ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో మనం సాక్షిలో కూడా చూడవచ్చు. కనీస అర్హత మార్కుల్లో జోక్యం చేసుకోలేమంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎస్జిటీలకు తేల్చి చెప్పినటువంటి హైకోర్టు అని చెప్పేసి సేమ్ అప్డేట్ ఇక్కడ మనకు సాక్షి న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు నిన్న సివిల్ సర్వీసెస్ ఫలితాలు అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే అసామాన్య అనన్య అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సివిల్స్లో మహబూబ్ నగర్ యువతి అనన్యారెడ్డికి 3వ ర్యాంకు, విజేతల్లో 60 మంది తెలుగు అభ్యర్థులు, నలుగురికి 100 లోపు ర్యాంకులు. టాపర్గా లక్నోకు చెందినటువంటి ఆదిత్య శ్రీవాత్సవ అండ్ ఒడిశాకు చెందినటువంటి అనిమేష్ ప్రధాన్కు రెండో ర్యాంక్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనకు నిన్న సివిల్ సర్వీసెస్ 2023కు సంబంధించిన ఫలితాలు అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దీనిలో మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి 60 మందికి అయితే మంచి ర్యాంక్స్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే సివిల్ సర్వీసెస్ పరీక్ష 2023లో తెలుగు రాష్ట్రాల అభ్యర్థులు సత్తా చాటారు. తెలంగాణ, ఏపీల నుంచి 60 మంది విజేతలుగా నిలిచారు. మహబూబ్ నగర్కు చెందినటువంటి దోనూరు అనన్యారెడ్డి తొలి ప్రయత్నంలోనే జాతీయ స్థాయిలో మూడో ర్యాంకు సాధించింది. తెలంగాణ అభ్యర్థులు వరుసగా రెండో సంవత్సరం జాతీయ స్థాయిలో మూడో ర్యాంకు సాధించడం విశేషం. లాస్ట్ టైం కూడా మనకు మన తెలంగాణ ప్రాంతం నుంచి మూడో ర్యాంక్ అయితే రావడం జరిగింది. సో తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి నలుగురు 100 లోపు ర్యాంకులు, 11 మంది 200 లోపు ర్యాంకులు పొందారు. సో రెండు రాష్ట్రాల నుంచి విజేతలుగా నిలిచిన వారిలో మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వారే ఎక్కువ మంది ఉన్నారంటే ఇక్కడ మనం చూడవచ్చు. లక్నోకు చెందినటువంటి ఆదిత్య శ్రీవాత్సవ పరీక్షలో తొలి స్థానం నిలిచినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇతను ఆదిత్య శ్రీవాత్సవ, ఇతను సెకండ్ ర్యాంక్. అదేవిధంగా ఈ థర్డ్ ర్యాంక్ పర్సన్ మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మహబూబ్ నగర్కి సంబంధించినటువంటి వ్యక్తి అనమాట. సో మనకు సివిల్కి సంబంధించినటువంటి ఫలితాలు అవి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే సొంత నోట్స్ రివిజన్కు షార్ట్ కట్ అంటే ఈరోజు మనకు నమస్తే తెలంగాణలో ఒక మంచి ఆర్టికల్ అయితే వచ్చింది. ర్యాంక్ సాధించేందుకు బెస్ట్ రూట్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మీరు ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నా కూడా మీ ఓన్ నోట్స్ అనేది మీకు చాలా యూజ్ అవుతుంది. ఒకసారి మీరు చదివేటప్పుడు దానిలో ఉన్నటువంటి కనీసం ఇంపార్టెంట్ పాయింట్స్ని కూడా మీరు నోట్ చేసుకున్నప్పటికీ సో మీరు లాస్ట్ టైంలో రివిజన్ చేసుకోవడానికి ఆ నోట్స్ చాలా యూజ్ అవుతుంది. సో దానిలో మీరు ఉపయోగించాల్సిన పద్ధతులు ఏంటి అండ్ గుర్తుంచుకోవాల్సిన అంశాలు ఏంటి అంటూ ఇక్కడ సొంత నోట్స్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మీకు బెస్ట్ ర్యాంక్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుందంటే ఇక్కడ ఒక మంచి ఆర్టికల్ అయితే మనకు నమస్తే తెలంగాణలో ఇచ్చారు. సో దీన్ని నేను మన టెలిగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తాను, మీరు స్క్రీన్ షాట్ తీసుకొని చదివేటానికి ప్రయత్నం చేయండి. కంపల్సరీ కనీసం ఇంపార్టెంట్ పాయింట్స్ అయినా మీరు నోట్ చేసుకోండి. అంటే పూర్తి నోట్స్ రాయడానికి మీకు వీలు లేకపోతే కనీసం ఒక షార్ట్ నోట్స్ అనేది రాసుకోండి. ఆ షార్ట్ నోట్స్లో ఇంపార్టెంట్ ఉంటే మీకు లాస్ట్ వన్ డే ముందు కూడా మీరు వాటిని రివిజన్ చేసుకునేటువంటి ఛాన్స్ ఉంటుంది. సో దీనివల్ల మీరు మంచి రిజల్ట్స్ని పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. కానీ నెక్స్ట్ మనకి ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే త్రిభుజాలకు సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ మనకు జాగ్రఫీకి సంబంధించినటువంటి ప్రాక్టీస్ ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. అండ్ నమస్తే తెలంగాణలో కూడా చాలా మంచి ఆర్టికల్స్ వస్తున్నాయి అండ్ సాక్షిలో కూడా వస్తున్నాయి. వీటన్నిటిని మీరు డైలీ ఒక 1 అవర్ వీటి మీద కేటాయించండి. అండ్ వీటికి సంబంధించి ప్రశ్నలు ప్రాక్టీస్ చేసినట్లయితే మీకు రివిజన్లో భాగంగా చాలా మంచి రిజల్ట్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి ఈరోజు, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో ప్రతిరోజు మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కలిపి అందిస్తున్నాను. గత 4 to 5 years నుంచి మనం ఎపిసోడ్ అయితే చేస్తున్నాం. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. కంపల్సరీ వీడియోని లైక్ చేసి మీ మిత్రులు ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో వారికి దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం కరెంట్ అఫైర్స్లో భాగంగా మొదటి కరెంట్ అఫైర్ చూసినట్లయితే సో ఈ ఏడాది వృద్ధి రేటు 6.8% అంటే ఇక్కడ మనం చూడవచ్చు. అంచనాలు పెంచినటువంటి IMF అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మీరు ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే రీసెంట్గా మనకు వరల్డ్ బ్యాంక్ మన భారత ఆర్థిక వ్యవస్థ యొక్క 2024 సంవత్సరానికి సంబంధించి వృద్ధి రేటు అంచనా వేసింది. మూడీస్ నివేదిక కూడా అంచనా వేసింది, ఆర్బీఐ కూడా వేసింది. అండ్ దీంతో ఇది ఇప్పుడు ఐఎంఎఫ్ అనమాట. ఈ నాలుగింటిని ఒక దగ్గర రాసుకొని ఒకసారి 2-3 డేస్కి ఒకసారి చూడండి. సో అంకెలు మీకు పర్ఫెక్ట్గా గుర్తుండాలి, బిట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో అవి ఏంటనే మనం ఆల్రెడీ ఆ మూడింటి గురించి డిస్కస్ చేసాం కదా, మీకు తెలిసినట్లయితే కింద కామెంట్ చేయండి. సో ఇక్కడ చూసినట్లయితే అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ ఐఎంఎఫ్ 2024 సంవత్సరంలో భారత వృద్ధి రేటు అంచనాను జనవరిలో ప్రకటించిన 6.5% నుంచి 6.8%కి పెంచింది. సో వస్తు సేవలకు అంతర్గత డిమాండ్ బలంగా ఉండడంతో పాటు పనిచేసేటువంటి వయసులో జనాభా పెరగడం ఇందుకు కారణమని తాజా నివేదికలు తెలిపింది. సో ఈ వృద్ధి రేటుతో భారత్ ప్రపంచంలోనే వేగంగా వృద్ధి చెందుతున్నటువంటి ఆర్థిక వ్యవస్థగా భారత్ కొనసాగుతుందని కూడా పేర్కొంది. సో చైనా వృద్ధి రేటు చూసినట్టయితే 4.6%గా అంచనా వేసింది. అయితే వర్ధమాన ఆసియా ఆర్థిక వ్యవస్థల్లో వృద్ధి రేటు 2023 సంవత్సరంలో 5.6% నుంచి మనకు 5.2%కి, అదేవిధంగా 2025 నాటికి 4.9%కి తగ్గుతుందని అంచనా వేసింది. ప్రపంచ వృద్ధి కూడా 2023 నాటికి 3.2% స్థాయిలోనే కొనసాగవచ్చని పేర్కొంది. సో ఇది వరల్డ్కి సంబంధించినటువంటిది అనమాట. ఇది 3.2 తోటే కొనసాగుతుందని చెప్పేసి చెప్పింది అనమాట. సో మనకు వరల్డ్కి సంబంధించి వరల్డ్ బ్యాంక్ 3.1 అని చెప్పింది అనమాట. సో ఇవన్నీ గుర్తుంచుకోండి. క్వశ్చన్ మనను డిఫికల్టీగా అడగాలనుకున్నప్పుడు కొన్ని పాయింట్స్ని అక్కడ యాడ్ చేస్తాడు. అట్లీస్ట్ మన దేశానికి సంబంధించినటువంటి అంచనాలను మీరు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్టయితే జ్యోతి వెలిగింది ప్యారిస్ మురిసింది అంటే ఇక్కడ చూడవచ్చు, ఇంకో 100 రోజుల్లో ఒలింపిక్స్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్టయితే ప్రపంచంలోనే అత్యంత పెద్ద క్రీడా పండుగ ఒలింపిక్స్కు సమయం దగ్గర పడుతుంది. సరిగ్గా ఇంకో 100 రోజుల్లోనే ప్యారిస్లో ఈ మెగా ఈవెంట్ జరగబోతుంది. సో ఈ నేపథ్యంలో ఒలింపిక్స్ పుట్టినిల్లు గ్రీస్లో మంగళవారం ఒలింపిక్ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఒలింపిక్స్ ఎక్కడ జరిగినా కూడా జ్యోతి ప్రజ్వలన మాత్రం మనకు గ్రీస్లో జరుగుతుంది. సో ఇది గుర్తుంచుకోండి, బేసిక్ పాయింట్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. సో మనకు లాస్ట్ టైం ఒలింపిక్స్ ఎక్కడ జరిగాయని మీరు కింద కామెంట్ చేయండి. లాస్ట్ టైం ఒలింపిక్స్లో భారత్ ఎన్ని పతకాలను గెలుచుకుంది అనేది కూడా మీరు కింద కామెంట్ చేయండి. సో ఈసారి మనకు ఒలింపిక్స్ సంబంధించినటువంటి విశేషాలు ఇక్కడ మనం చూసినట్లయితే 2024కు సంబంధించిన ఒలింపిక్ విశేషాల్లో సో మనకు జూలై 26న ఇది స్టార్ట్ కాబోతుంది, ఆగస్టు 11 ఎండ్ అవుతుంది. మొత్తం పతాక అంశాలు కనుక చూసినట్లయితే 329 పతాక అంశాలు ఉన్నాయి, క్రీడా అంశాలు 32. ఇది ఇంపార్టెంట్ అండి. లాస్ట్ టైం క్రీడా అంశాలకు ఇప్పటికీ వీటిలో పెరుగుదల వచ్చిందనమాట. ఇది గుర్తుంచుకోండి, మనం అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో మొత్తం మనకు 35 వేదికల్లో వీటిని నిర్వహిస్తున్నారు. సో అథ్లెట్స్ వచ్చేసి 10,500 అనమాట. సో ఈసారి మనకు ఈ ఆరంభ వేడుకలు కూడా అక్కడ మనకు ప్యారిస్లో ఉన్నటువంటి ఒక నదీ తీరాన ఈ ఆరంభ వేడుకలు అయితే చేయబోతున్నారు. ఆ నది పేరు ఏంటనేది మనం నిన్నటి కరెంట్ అఫైర్లో కూడా చూసాం. సో నేను ఎందుకు క్వశ్చన్స్ అడుగుతున్నా అంటే మీకు రివిజన్ అవుతుందని చెప్పేసి క్వశ్చన్స్ అడుగుతున్నాను. సో వాటిని మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. నేను గత 1 వీక్లో మనం ఆల్రెడీ డిస్కస్ చేసిన అంశాలు ఏమైనా వస్తే నేను క్వశ్చన్ రూపంలో అడుగుతాను. సో అది మీకు రివిజన్లో గుర్తుంటుందని చెప్పేసి అడగడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే అమితాబ్కు లతా మంగేష్కర్ పురస్కారం అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే ప్రఖ్యాత గాయని లతా మంగేష్కర్ పేరుతో ఏర్పాటు చేసినటువంటి లతా దీనానాథ్ మంగేష్కర్ పురస్కారాన్ని ప్రముఖ బాలీవుడ్ నటుడు అమితాబ్ బచ్చన్కి ఇవ్వనున్నట్లు మంగళవారం ఆమె కుటుంబ సభ్యులు తెలిపారు. 2022లో మరణించినటువంటి ఈ లతా మంగేష్కర్ జ్ఞాపకార్థంగా ఈ పురస్కారాన్ని వాళ్ళైతే ఏర్పాటు చేశారు. సో ఈ నెల 24వ తేదీన అమితాబ్కి ఈ పురస్కారాన్ని అందజేయనున్నట్లు ప్రకటించడం జరిగింది. సో ఇది మనకు 2022 నుంచి అవార్డు ఇస్తున్నారు. సో మొట్టమొదటి అవార్డు వచ్చేసి ప్రధాని మోడీ గారికి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మనకు లాస్ట్ ఇయర్ 2023లో ఈ ఆశా భోస్లేకి ఇచ్చారు. ఇప్పుడు అమితాబ్కి ఇవ్వడం జరిగింది. ఒకవేళ అడిగితే వరుస క్రమంలో అడిగితే ఈ మూడింటిని గుర్తుంచుకోండి, మోడీ, ఆశా భోస్లే, సో ప్రజెంట్ వచ్చేసి మనకు అమితాబ్ బచ్చన్ గారికి ఇవ్వడం జరిగింది. సో ఇవి అంటే 3 ఇయర్స్ నుంచి ఇస్తున్నారు. సో 2022లో స్టార్ట్ చేసి ఇప్పుడు ఈ ముగ్గురికి ఇవ్వడం జరిగింది. ఈసారి వచ్చినటువంటి వ్యక్తి పేరు ఇంపార్టెంట్, సో ఇది గుర్తుంచుకోండి, అమితాబ్ బచ్చన్కి సంబంధించి. కానీ నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే ఐపీఎస్ సెంట్రల్ జోన్ అధ్యక్షుడిగా విద్యాసాగర్ అంటే ఇక్కడ చూడవచ్చు. So Indian phytopathological society, so దీన్నే మనం ఐపీఎస్ అని చెప్పేసి అంటారంట. సో ఈ సెంట్రల్ జోన్ అధ్యక్షుడిగా విద్యాసాగర్ నియమితులయ్యారు. ఈ మేరకు సొసైటీ జాతీయ ప్రధాన కార్యదర్శి కె బిశ్వాస్ మంగళవారం ఆయనకు నియామక పత్రం అందజేశారు. ప్రస్తుతం ఆయన రాజేంద్రనగర్ వ్యవసాయ కళాశాలలో ప్లాంట్ పాథాలజీ విభాగం అధినేతగా పనిచేస్తున్నారు. సో ఈ సొసైటీ పంట తెగుళ్లపైన పరిశోధనను నిర్వహిస్తుందంట. సో రాజేంద్ర నగర్లో ఈ చిరుధాన్యాల పరిశోధన శాస్త్రవేత్త జి రాజేష్ జోనల్ కౌన్సిల్గా ఎన్నికైనట్టు ఇక్కడ జరగవచ్చు. సో మన ప్రాంతం నుంచి ఇటువంటి వాటికి ఏమైనా నియామకాలు ఉన్నట్లయితే కంపల్సరీ వారి పేర్లు, ఆ సంస్థను మీరు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే రొమ్ము క్యాన్సర్తో ఏడాదికి 10 లక్షల మరణాలు అని చెప్పేసి ఇక్కడ ఒక కరెంట్ అఫేర్ మనం చూడవచ్చు. 2040 నాటికి ఎదురయ్యేటువంటి పరిస్థితులపై ఇక్కడ మనకు లాన్సెట్ కమిషన్ హెచ్చరిక, ముందస్తు జాగ్రత్తలతో ముప్పు నివారణ సాధ్యమేనని వెల్లడి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ప్రపంచవ్యాప్తంగా ఈ రొమ్ము క్యాన్సర్ మహమ్మారి ముప్పు ముంచుకొస్తుందని చెప్పేసి మనకు లాన్సెట్ కమిషన్ హెచ్చరించింది. 2040 నాటికి అంటే 2040 ఏడాది నాటికి 10 లక్షల మరణాలు ఈ వ్యాధి కారణంగానే సంభవించేటువంటి అవకాశం ఉందని తెలిపింది. 2020 నుంచి ఈ వ్యాధి విస్తృతి తీరును సంస్థ విశ్లేషించి ఈ నిర్ధారణకు వచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. అంటే 2020 ఇయర్స్ నుంచి దాన్ని 2040 మధ్యలో వీటిని విశ్లేషించి ఇటువంటి ఒక నిర్ధారణకు వచ్చిందంట. సో అదే ఏడాది 6,85,000 మంది మహిళలు దీనివల్ల ప్రాణాలు కోల్పోయారని తెలిపింది. సో అప్పటికి ముగిసినటువంటి 5 ఏళ్లలో 78 లక్షల మంది మహిళలు రొమ్ము క్యాన్సర్ సోకిందని వివరించింది. సో ప్రపంచవ్యాప్తంగా 75 ఏళ్ల వయసు వచ్చేసరికి 12 మందికి మహిళల్లో, అంటే ఒక 75 ఇయర్స్ కనుక మనం ఏజ్ కనుక తీసుకుంటే దానిలో ప్రతి 12 మందికి ఒకరు ఈ క్యాన్సర్ బారిన పడుతున్నట్లు తమ పరిశోధనలో వీలైతే వెల్లడించినట్లు ఇక్కడ ఈరోజు. 2020లో ఇటువంటి బాధితుల సంఖ్య 23 లక్షలు కాగా 2040 నాటికి ఇది 30 లక్షలకు చేరుతుందంట ఈ దీనివల్ల. సో ఇది గుర్తుంచుకోండి, ఈ సంఖ్యను మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే మనకు హైకోర్టు శాశ్వత న్యాయమూర్తులుగా జస్టిస్ శ్రీనివాసరావు, జస్టిస్ రాజేశ్వరరావు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో సుప్రీంకోర్టు కొలీజియం సిఫారసు. సో తెలంగాణ హైకోర్టు అదనపు న్యాయమూర్తులైనటువంటి జస్టిస్ శ్రీనివాసు, అదేవిధంగా జస్టిస్ రాజేశ్వరరావులను శాశ్వత న్యాయమూర్తులుగా నియమించడానికి సుప్రీంకోర్టు కొలీజియం సిఫారసు చేసింది. వీరిద్దరిని శాశ్వత న్యాయమూర్తులుగా నియమించాలంటూ తెలంగాణ హైకోర్టు కొలీజియం ఫిబ్రవరి 13న సిఫారసు చేసింది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ ఆమోదం తెలుపగా వారి పనితీరుపై సంతృప్తి చెందినటువంటి సుప్రీం కొలీజియం కూడా శాశ్వత న్యాయమూర్తిగా నియమించాలంటూ మంగళవారం కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేసినట్లు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. వీళ్ళ పేర్లు గుర్తుంచుకోండి, మన తెలంగాణకు సంబంధించి హైకోర్టులో కనుక సో అడగడానికి ఛాన్స్ ఉంటుంది, పేర్లు ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే మళ్ళీ ఇక్కడ మనం చూడవచ్చు, సేమ్ ఇదే ఆర్టికల్ వచ్చింది. సివిల్స్లో తెలుగు తేజాలు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. టాప్ 3లో మహబూబ్ నగర్ వాసి అనన్యారెడ్డి. సో మొదటి 100లో 4 ర్యాంకులు మనోళ్ళకే. సివిల్స్లో 36 మంది ఎంపిక, విజేతల్లో రైతు నిరుపేద కుటుంబాల యొక్క యువకులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో కష్టపడితే ఏదైనా సాధించవచ్చు అని చెప్పడానికి ఇవి నిదర్శనాలు అనమాట. సో మనం ప్రిపేర్ అవుతున్న ఏ ఎగ్జామ్కైనా కూడా సీరియస్ ప్రిపరేషన్ చేయండి. ఆ ఎగ్జామ్కు దానికి సంబంధించిన ప్యాటర్న్లో మనం ఒక సరైనటువంటి టైం టేబుల్ పెట్టుకొని కనుక మీరు ప్రిపేర్ అయినట్లయితే మీరు ఏదైతే ప్రిపేర్ అవుతున్న ఎగ్జామ్ను మీరు 100% అచీవ్ అవుతారు. సో ఎక్కడ డిసప్పాయింట్ కావద్దు, సీరియస్గా ప్రిపేర్ కావండి. సో ఎగ్జామ్స్ సంబంధించి మనకు ముందు ముందు రాబోయేటువంటి 6 నెలల్లో చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి కనుక సో మీరు కూడా మంచి స్పిరిట్ తోటి చదివేటువంటి ప్రయత్నం చేయండి, 100% రిజల్ట్ ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రాకెట్ ఇంజన్లకు తేలికపాటి సీసీ నాజిల్స్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ మనం చూడవచ్చు. ఇంజన్ టెక్నాలజీలో ఇస్రో కీలక పురోగతి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. So rocket engine technology ISRO సరికొత్త పురోగతిని సాధించిందట ఈ టెక్నాలజీలో. సో రాకెట్ ఇంజన్ల కోసం తేలికపాటి కార్బన్, దీన్నే సీసీ కార్బన్ కార్బన్, సీసీ అంటే ఇక్కడ మనం కార్బన్ కార్బన్ గుర్తుంచుకోవాలి. సో ఈ నాజిల్ను అభివృద్ధి చేసింది తిరువనంతపురానికి చెందినటువంటి విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ ఈ సరికొత్త నాజిల్ ఆవిష్కరించిందట. ఎవరు అని చెప్పేసి అడుగుతాడు, ఇది మనకి ఇంపార్టెంట్. సో ఇది రాకెట్ ఇంజన్ల కీలక పారామీటర్లను అదేవిధంగా థ్రస్ట్ స్థాయిలను పెంచుతుందని చెప్పేసి తద్వారా లాంచ్ వాహనాల్లో మనకి ఏదైతే ఈ పేలోడ్ సామర్థ్యాన్ని పెంచవచ్చని ఇస్రో తెలుపుతుంది. అంటే మనం ఏదైతే రాకెట్ లాంచ్ చేసేటువంటి వాటిలో ఆ పేలోడ్ సామర్థ్యాన్ని పెంచే దృష్టిలో మనకు ఈ సీసీ కార్బన్ కార్బన్ నాజిల్స్ను అభివృద్ధి చేశారంట. అదే దీనికి సంబంధించినటువంటి ఇంపార్టెన్స్, అది గుర్తుంచుకోండి. సో దీనివల్ల రాకెట్ ద్వారా అంతరిక్షంలోకి పంపేటువంటి పేలోడ్ల యొక్క సామర్థ్యాన్ని మరో 15 కిలోల మేర పెంచవచ్చని ఇస్రో వెల్లడించింది. ఇది ఇలా ఉండగా రోదసిలో అంతరిక్ష వ్యర్థాలను పూర్తిగా తగ్గించే దిశలో ఇస్రో అడుగులు వేస్తుంది. 2030 నాటికి ఈ శకలాలు లేనటువంటి అంతరిక్ష యాత్రలు చేపట్టాలని భారత్ లక్ష్యంగా పెట్టుకుందని ఇస్రో చైర్మన్ సోమనాథ్ మంగళవారం ప్రకటించారు. సో ఇది కూడా ఇంపార్టెంట్ ఇయర్ గుర్తుంచుకోండి. ఇక రాబోయేటువంటి రోజుల్లో అంతరిక్ష ప్రయోగాలకు సంబంధించి ఇస్రో స్పష్టమైనటువంటి ప్రణాళికను రూపొందించిందని, అంతరిక్షంలో వ్యర్థాలను తొలగించేందుకు జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పేసి కూడా ఇక్కడ సోమనాథ్ వెల్లడించినట్లుగా ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఈ వీక్లో వచ్చినటువంటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ కనుక ఇక్కడ మనం చూసినట్లయితే, సో డిస్కస్ త్రోలో లిథువేనియా అథ్లెట్స్ అయినటువంటి మికోలస్ అలెక్నా కొత్త రికార్డును అయితే సృష్టించారు. సో 2024 ఏప్రిల్ 15న మనకు రమేనా అమెరికాలో జరిగినటువంటి ఒక్హోమా సిరీస్ టోర్నమెంట్లో ఈ డిస్కస్ త్రోను ఇతను 74.35 మీటర్ల దూరం విసిరి అతడు స్వర్ణం సాధించాడు. సో ఇది ఇప్పటివరకు రికార్డ్ అన్నమాట, వరల్డ్లోనే రికార్డ్. ఇతను ఫస్ట్ అంటే అంతకుముందు ఉన్నటువంటి 74.08 మీటర్లను అధిగమించి వేయడం జరిగిందన్నమాట. ఇది పేరు గుర్తుంచుకోండి, అతను ఏ కంట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి అని చెప్పేసి కూడా ఇక్కడ ఇంపార్టెంట్ది. లిథువేనియా అనేటువంటి కంట్రీకి సంబంధించినటువంటి పర్సన్, ఆ పర్సన్ పేరు అండ్ కంట్రీ గుర్తుంచుకోండి. ప్రపంచంలో అత్యంత రద్దీ ఉండే విమానాశ్రయాల జాబితాలో ఢిల్లీ విమానాశ్రయం, ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం 10వ స్థానంలో నిలిచిందనమాట. నేను చూసాం ఆల్రెడీ, ఈ స్థానం గుర్తుంచుకోండి. సో ఈ జాబితాలో మనకు ఫస్ట్ ప్లేస్ ఏంటిది? అమెరికాలో ఉన్నటువంటి హార్ట్స్ ఫీల్డ్ జాక్సన్ అట్లాంటా అనేటువంటిది మనకు ఫస్ట్ ప్లేస్లో ఉందంట. సో దుబాయ్, డాలస్ విమానాశ్రయాలు ద్వితీయ, తృతీయ శ్రేణిలో ఉన్నాయి. మనం ఆల్రెడీ ఎన్నో చూసాం. ఇంకా దాంతోపాటు నిన్న మనం ఈ వాణిజ్యానికి సంబంధించినటువంటి ఒక రిపోర్ట్ వచ్చింది. 2023-24 మన దేశం నుంచి వస్తువుల యొక్క ఎగుమతికి సంబంధించి చూసినట్లయితే 2022-23తో పోలిస్తే 3.11 క్షీణించింది. అదేవిధంగా ఎగుమతులు కనుక చూసుకున్నట్లయితే ఇది కొంత మనకు పెరిగింది, ఇక్కడ 5.47. ఓకేనా. సో దిగుమతులు ఇది ఎగుమతులకు సంబంధించి మనం నిన్న ఆల్రెడీ ఈ రిపోర్ట్ అయితే చూసామన్నమాట. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్. ఇక్కడ మనకు ఇంకొకటి నిరుద్యోగానికి సంబంధించిన ఒక అప్డేట్ కూడా రావడం జరిగింది. సో తగ్గనున్నటువంటి నిరుద్యోగం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. పెరగనున్నటువంటి జీడిపి 2028 నాటికి మరింత అభివృద్ధి వెల్లడించినటువంటి ORF report అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మన దేశ ఆర్థిక వ్యవస్థ 2028 నాటికి $5 ట్రిలియన్ చేరుకునే అవకాశం ఉన్నందున సో నిరుద్యోగ రేటు 97 బేసిక్ పాయింట్లు తగ్గి ఉపాధి మరింత పెరుగుతుందని ఒక కొత్త రిపోర్టు మంగళవారం తెలిపింది. నిరుద్యోగిత రేటు 2024లో 4.47% నుంచి 2028లో 3.68%కి తగ్గుతుందని సో ఈ think tank observer research foundation అనేటువంటిది మనకు ఎంప్లాయ్మెంట్ అవుట్లుక్ 2030 పేరిట ఒక నివేదికను రిలీజ్ చేసింది. దానిలో ఈ అంశాలను అయితే పొందుపరిచారు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో మన ఛానల్ ద్వారా ఇచ్చినటువంటి ఆఫర్స్, శ్రీరామనవమి ఆఫర్స్ అనేది ఈ ఒకటే రోజు ఉంటాయి. సో ఈరోజు 12 తర్వాత మళ్ళీ వీటిని అయితే ఎక్స్టెండ్ చేయడం కుదరదు. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ రోజు తీసుకోండి. ఈ కరెంట్ అఫైర్స్ అనేటువంటి మనం 50 రూపీస్కి ఇస్తున్నాం. 3 మంత్స్ సంబంధించిన కరెంట్ అఫైర్స్ కావచ్చు. గ్రూప్ 2 అనేది 399 రూపీస్ ఉండేటువంటిది ఇప్పుడు మనం 199 రూపీస్కి అందిస్తున్నాం. ఉద్యమ చరిత్ర ప్రతి గ్రాండ్ టెస్ట్లు 99కు అండ్ ఫుల్ కోర్స్ 69 ఉంది. అండ్ అదేవిధంగా economy video classes, video explanation సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది 199 ఉంది. సో ఈ ఆఫర్స్ మళ్ళీ మేము తీసుకురావడం అయితే కుదరదు కనుక ఈ రోజే తీసుకున్నటువంటి ప్రయత్నం అయితే చేయండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. Thanks for watching. Thank you everyone.